నమస్తే, welcome to our channel. Andhra Pradesh IT శాఖ, విద్యాశాఖ మంత్రి nara lokesh గారు విద్యాశాఖలో ఎన్నో కీలకమైన మార్పులు తీసుకువస్తున్నారు. మరి ఇప్పటికే మనం చూసాము నో బ్యాగ్ డే అని, మెగా పేరెంట్ టీచర్ మీటింగ్ అని చెప్పి. మరి ఇప్పుడు ఇవన్నీ కాకుండా మరో కొత్త కీలక నిర్ణయం ఆయన తీసుకున్నట్లుగా తెలుస్తుంది. ఇంతకీ ఏంటది తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దీన్ని పూర్తిగా విశ్లేషించడానికి మనతో పాటుగా ఉన్నారు senior journalist doctor Bharath Reddy గారు. నమస్తే సార్.
నమస్తే.
సార్, విద్యాశాఖ మంత్రిగా nara lokesh గారు తీసుకునేటువంటి నిర్ణయాలు సరికొత్త మార్పులను తీసుకొస్తున్నాయని మనం చెప్పుకోవచ్చు. మరి ఎన్నడూ లేని విధంగా మెగా పేరెంట్ టీచర్ మీటింగ్ జరిగింది. అదేవిధంగా నో బ్యాగ్ డే కూడా పిల్లలకి అందరికీ కూడా సంతోషకరంగా, ఆహ్లాదకరంగా కనిపించేటువంటి ఈ నో బ్యాగ్ డే కూడా ఆయన తీసుకొచ్చారు. ఇప్పుడు మరో కీలక నిర్ణయం తీసుకున్నట్లు జరుగుతుంది. ఏదైతే యువగళం పాదయాత్రలో ఆయన హామీ ఇచ్చారో పిల్లలకు బ్యాగుల బరువు తగ్గిస్తామని, ఆ దిశగా ఆయన అడుగులు పడుతున్నట్లుగా తెలుస్తున్నాయి. మరి మొత్తానికి ఆయన అటు IT శాఖను, ఇటు విద్యాశాఖను కూడా రెండింటినీ కూడా సమర్థవంతంగా ఆయన ముందుకు నడిపిస్తున్నారని కూడా చెప్పుకోవచ్చు అని కొందరు అంటున్నారు. ఏమంటారు మీ?
విద్యాశాఖలో మార్పులకు సంబంధించి యువగళంలో ఆయన కొన్ని హామీలు ఇవ్వడం జరిగింది. ఆ హామీల్లో భాగంగా ముఖ్యంగా విద్యార్థులకు బ్యాగుల బరువు తగ్గించాలని. ఒక ఆంధ్రప్రదేశ్ అనే కాదు, మనం తెలుగు రాష్ట్రాల్లో చూసుకున్నట్టయితే మనం చూస్తుంటాం, స్కూళ్ళు పిల్లలు బ్యాగులు వాళ్ళు ఉండేది 4 years 5 years ఉంటారు. ఆ బ్యాగు సైజు కూడా అంతే ఉంటుంది. దాదాపు నిండా బుక్స్ పెట్టుకొని పోతుంటారు, దాన్ని మోయలేక వెళ్తుంటారు. ఇలాంటి భారం అనేది చాలామంది ఇబ్బంది పడుతున్న క్రమాన్ని కూడా చూడవచ్చు. ఎందుకంటే వాళ్ళకి అన్ని పుస్తకాలు అవసరం, వాళ్ళ ఏజ్కు తగ్గ పుస్తకాలు అవసరం. కానీ 4 books, 4 note books, 4 work books ఇవన్నీ పెట్టి పెద్ద దాన్ని బ్యాగ్ లాగా తయారు చేసి ఒక బస్తాలాగా తయారు చేసి ఇస్తూ ఉంటారు. ఇది చాలామంది కూడా చాలా సందర్భాల్లో విద్యావేత్తలు దాన్ని వ్యతిరేకించిన సందర్భాన్ని మనం చూడొచ్చు. అయితే వ్యతిరేకించినప్పటికీ ఈ ప్రైవేట్ స్కూల్ యాజమాన్యాలకు కానీ మిగతా వాళ్ళకు కూడా ఏంటంటే దాని ద్వారా డబ్బులు వస్తూ ఉంటాయి. ఎందుకంటే ఆ పుస్తకాలు అమ్మితే పుస్తకాల ద్వారా డబ్బులు తీసుకుంటారు. కాబట్టి పుస్తకాలు అనేది నో బ్యాగ్ కల్చర్ అనేది ఆ ఎల్కేజీ, యూకేజీ, నర్సరీ వరకు అది పనిచేస్తుంటుంది. వాళ్ళు ఆహ్లాదకరంగా ఆడుతూ పాడుతూ ఆడుతూ పాడుతూ ఉన్న సమయంలోనే వాళ్ళు ఎక్కువ నేర్చుకుంటారు. మనం గమనిస్తే చిన్నతనంలో వాళ్ళు చాలా గుర్తుంటాయి, అంటే వాళ్ళకు వేరే అప్లికేషన్స్ ఉంటాయి. వయసు పెరిగే కొద్దీ వాళ్ళకు అంటే వేరే ఆలోచనలు వస్తుంటాయి. కానీ ఫస్ట్ 6 ఇయర్స్లో వాళ్ళకి ఏది చెప్తే అది గుర్తుంటుంది. అప్పుడు రైమ్స్ చెప్తారు, టేబుల్స్ చెప్తారు, వాళ్ళు అంటే వాళ్ళకు ఆ ముద్ర పడిపోతుంటుంది. తర్వాత మెల్లమెల్లగా మర్చిపోతుంటారు అవి. కాబట్టి ఆ ఆహ్లాదకరమైన వాతావరణం చిన్నప్పుడు ఉంటుంది. నీకు అంటే స్కూల్ని అదొక ఆట స్థలంగా ఆహ్లాదకరంగా ఉండే విధంగా ఈ ఇటీవలి కాలంలో చూసుకున్నట్టయితే మనకు అన్ని ఫ్యామిలీస్ అన్నీ కూడా ఒకరు ఇద్దరు లేదంటే ఒకరు పిల్లలతో ఉన్న సందర్భంలో ఒంటరిగా ఫీల్ అవుతున్న సందర్భాన్ని కూడా చూడవచ్చు. ఎందుకంటే ఎవరికి వాళ్ళు భార్యాభర్తలే ఉంటున్న సందర్భాన్ని పేరెంట్స్ ఒక దగ్గర వీళ్ళు ఒక దగ్గర అన్న సందర్భంలో ఎక్కువ మంది ఒకరి పిల్లలనే ఉన్న సందర్భాన్ని కూడా చూడొచ్చు. వాళ్ళకి ఆడుకునే తోడు ఉండని సందర్భాన్ని చాలామంది ఫేస్ చేస్తుంటారు. వాళ్ళు ఎవరితో ఆడుకోవాలనో తెలియని పరిస్థితి ఉంటుంది. అలాంటి సందర్భంలో వాళ్ళు ఏంటంటే నో బ్యాగ్ స్కూల్ కాన్సెప్ట్ ద్వారా వాళ్ళు అక్కడికి వెళ్ళినట్టయితే అందరితోటి కలిసి ఆడుకుంటూ ఆడుతూ పాడుతూ చేసే సందర్భంలో నో బ్యాగ్ అనేది అక్కడ వాళ్ళకి పనిచేస్తుంది. ఎక్కడి వరకు ఎల్కేజీ, యూకేజీ, నర్సరీ వరకు. ఇంకా తర్వాత కొంత పుస్తకాలు కొంత అవసరం అంటే వాళ్ళకు రైటింగ్, రీడింగ్ కావాల్సింది అక్కడ. ఎందుకంటే పిల్లలకు వాళ్ళు అక్షరాభ్యాసం చేపిస్తుంటారు, వాళ్ళు రాయాలని కోరుకుంటారు రైటింగ్. అప్పుడు మనకేం కావాలంటే ఫస్ట్ సెకండ్కు వాళ్ళకు రాయడం, చదవడం నేర్పించగలగాలి. అంటే ఆ సిస్టమేటిక్ ఉండాలి. లేకుండా అన్ని బుక్స్ ముందరేస్తే వాళ్ళు ఏది చదవరు, ఏది అర్థం చేసుకోరు, వాళ్ళకు అర్థం చేసుకునే వయసు కూడా ఉండదు. అయినప్పటికీ స్కూల్ యాజమాన్యాలు వాళ్ళ మీద బరువు నెత్తున్న సందర్భంలో కేవలం 2 బుక్స్ తోటే మాత్రమే ఫస్ట్ సెకండ్ క్లాసును పూర్తి చేయాలని చెప్పి లోకేష్ నిర్ణయించడం జరిగింది. అంటే ఫస్ట్ ఒక బుక్లోనే నీకు సబ్జెక్ట్స్ ఉంటాయి, టెక్స్ట్ బుక్ ఒకటి, నోట్ బుక్. ఆ నోట్ బుక్లో ఇవి హోంవర్క్లు రాసుకోవాలి. ఈ 2 బుక్లతోటే నీకు బ్యాగ్లో నిండా ఏముండవు, రెండే ఉంటుంది. కాకపోతే ఒక పెన్సిలో లేదంటే ఇవి ఉంటాయి, లంచ్ బాక్స్ ఉంటే ఉంటుంది. అంటే అంత సింపుల్గా సింప్లిఫై చేయడం వల్ల ఏంటంటే వాళ్ళకు ఒక ఆలోచన అంటే ఎక్కువ బుక్స్ ఉన్నాయి, ఎక్కువ చదవాలంటే పిల్లల మీద మానసిక ఒత్తిడి జరుగుతుంది. అంటే ఒకేసారి ముందర బండ తెచ్చి పెడితే ఇదంతా ఇప్పుడు చదవాలి అని ఒక టెన్షన్ గురవుతారు. దాని తర్వాత చూసుకున్నట్టయితే మరి ఆ మార్పులో భాగంగా థర్డ్, ఫోర్త్, ఫిఫ్త్ దానికి కూడా ఒక మార్గ నిర్దేశనం చేయడం జరిగింది. వాళ్ళకు 4 బుక్స్ 4 బుక్స్, కేవలం 8 బుక్స్ మాత్రమే, పూర్తిగా 8 బుక్స్తో మాత్రమే ఆ 3, థర్డ్, ఫోర్త్, ఫిఫ్త్ క్లాస్ పూర్తి. అంటే ఇది ఒక మంచి నిర్ణయం. ఇది ఆంధ్రప్రదేశ్లో కాకుండా తెలుగు రాష్ట్రాల్లో అంతటా ఇంప్లిమెంట్ చేయాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఇప్పుడు మనం చాలా చోట్ల చూస్తున్న సందర్భంలో వాళ్ళు చదివేదానికంటే మోత బరువు ఎక్కువగా ఉంటుంది. వాళ్ళ వయసుకు మించి బరువును మోస్తున్న సందర్భంలో వాళ్ళకు అనారోగ్య పరిస్థితులు కూడా నెలకొనే అవకాశం ఉంది. ఎందుకంటే వెన్నెముక మీద ప్రభావం పడే అవకాశం ఉంటుంది. ఆ బరువు వెనక్కు మోయడం వల్ల ఆ బస్సులో ఎక్కేటప్పుడు, దిగేటప్పుడు, ఆటోలో వెళ్ళేటప్పుడు. కాబట్టి ఖచ్చితంగా ఇది ఈ నిర్ణయాన్ని మిగతా వాళ్ళు కూడా పాటించాల్సిన అవసరం ఉంది. ఒకవేళ ప్రైవేటు యాజమాన్యాలు పాటించకపోతే వాళ్ళ మీద చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఎందుకంటే ప్రభుత్వం చెప్పినట్టుగా గవర్నమెంట్ పనిచేస్తుంటుంది, కానీ ప్రైవేటు యాజమాన్యాలు వాళ్ళ సొంత నిర్ణయాలు తీసుకుంటారు, వాళ్ళకి నచ్చిన బుక్స్ ఇస్తుంటారు. కాబట్టి ఇది nara lokesh ఏదైతే తీసుకురావడం జరిగిందో ఈ సంస్కరణ ఖచ్చితంగా ఏదైతే రిజిస్టర్డ్ ఉన్న స్కూళ్ళు ఉన్నాయో వాటందరూ కూడా మేము చెప్పిన విధానాన్ని పాటించాలి, లేకపోతే మీ స్కూల్లో అడ్మిషన్ రద్దు చేస్తాం అని చెప్పినట్టయితే, ఇది ఇంప్లిమెంట్ చేసినట్టయితే ఖచ్చితంగా పిల్లల మీద భారం తగ్గే అవకాశం అయితే మనకు కనిపిస్తుంటుంది.
మరి గత ప్రభుత్వ హయాంలో ఎటువంటి కీలకమైన మార్పులైనా వచ్చాయా విద్యాశాఖలో? ఇప్పుడు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పటి నుంచి కూడా ycp విమర్శిస్తుంది, అటు విద్యార్థుల ఫీజు రియంబర్స్మెంట్ గురించి కానివ్వండి, లేదు అంటే అసలు విద్యార్థులందరూ కూడా కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత స్కూల్స్కి రావట్లేదు అంటూ విమర్శిస్తుంది. ఇందులో వాస్తవం ఎంత ఉందంటారు?
స్కూళ్ళకు రాకపోవడానికి ప్రధాన కారణం ఏంటంటే కూటమి ప్రభుత్వం ఉన్నా ycp ప్రభుత్వం ఉన్నా పేరెంట్స్ దగ్గర కొంతవరకు మార్పు జరిగింది. ఆ మార్పు ఏంటంటే పేరెంట్స్ ప్రైవేట్ స్కూళ్ళ వైపు మొగ్గు చూపడం అనేది ఇటీవల కాలంలో పెరిగిపోయింది. ఆ ప్రైవేట్ స్కూళ్ళలో కూడా ఏంటంటే ఇంగ్లీష్ మీడియం మోజులో పడ్డ పేరెంట్స్ ఏం చేస్తున్నారంటే గవర్నమెంట్ స్కూల్ వెళ్ళిన దానికంటే ప్రైవేట్ స్కూల్ వెళ్తేనే మా పిల్లలకు విద్య బాగా అందుతుంది అనేది ఒక అపోహలో ఉన్నారు. కాబట్టి మెల్లమెల్లగా మారుతున్నారు. వాళ్ళు కూడా ఏం చేస్తున్నారంటే ఇటీవల కాలంలో, ఎందుకంటే మనం చూసుకున్నట్టయితే చాలా స్కూళ్ళు ఇప్పుడు నవోదయ స్కూల్స్ ఉన్నాయి, లేదంటే సైనిక్ స్కూల్స్ ఉన్నాయి. సైనిక్ స్కూల్స్ సెంట్రల్ గవర్నమెంట్ ఆధ్వర్యంలో నడుస్తూ ఉంటాయి. నవోదయ స్కూళ్ళు స్టేట్ గవర్నమెంట్ ఆధ్వర్యంలో నడుస్తుంటాయి. ఆ స్కూల్లో మనకు అడ్మిషన్ దొరకడం చాలా కష్టమైన పని. అడ్మిషన్ అంటే ఒకవేళ ఒక ప్రభుత్వ స్కూల్ కనుక అది నాణ్యత లోపం ఉన్నట్టయితే ఆ స్కూల్లో ఎందుకంత అడ్మిషన్ ప్రాబ్లం ఉంటుంది ఖచ్చితంగా. కాకపోతే ఆ తల్లిదండ్రుల మైండ్ సెట్ మారాల్సిన అవసరం ఉంది. ఖచ్చితంగా కూడా డబ్బులు పెడితేనే చదువు వస్తుంది, డబ్బులు పెట్టి పంపిస్తేనే మా ప్రైవేట్ స్కూళ్ళని చదివిస్తేనే చదువు వస్తుంది అనేది తప్పుడు అభిప్రాయం అనేది పేరెంట్స్ తెలుసుకోవాల్సిన. ఎందుకంటే ఇప్పుడున్న గొప్ప గొప్ప నాయకులందరూ కూడా ఇప్పుడున్న రాజకీయాల్లో ఉన్నారు కానీ వాళ్ళందరూ కూడా ఎక్కడ చదువుకొని వచ్చారు? ప్రభుత్వ స్కూళ్ళలో చదువుకొని రావడం జరిగింది. వాళ్ళు గొప్ప వ్యక్తులుగా ఉండడం జరిగింది. కాబట్టి ఆ స్కూల్లో ycp చేస్తున్నది ఆ రాజకీయ విమర్శ, రాజకీయాల్లో ఉన్నప్పుడు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు మామూలుగా విమర్శలు చేస్తూ ఉంటారు. కానీ ఆ విమర్శలు చేసే ముందు సూచనలు, సలహాలు చేయాలి, అర్థవంతమంగా ఉండాలి. అంటే దీనివల్ల తగ్గుతుంది, దానివల్ల తగ్గుతుంది. ఇప్పుడు వాళ్ళు ఒకటి తీసుకురావడం జరిగింది. ycp అధికారంలో ఉన్నప్పుడు పాత బిల్డింగ్ల స్థానంలో కొత్త బిల్డింగ్లు నాడు నేడు అని తీసుకురావడం జరిగింది. ఇంగ్లీష్ మీడియం ప్రవేశపెడతామని అంటే వాటిలో లోపాలు అది ఈ కూటమి ప్రభుత్వం ఎంతవరకు చేస్తుంది, చేస్తున్న సందర్భంలో ఎక్కడన్నా డ్యామేజ్ అవుతుందా, లేకపోతే మేము ఇంకేమైనా సలహాలు ఇవ్వాలా, సూచనలు ఇవ్వాలని చెప్పే ప్రయత్నం చేయాల్సిన అవసరం ఉంది. విద్యా వ్యవస్థను రాజకీయాల్లోకి లాగి విద్యా వ్యవస్థ మీద పిల్లల మీద ప్రభావం పడే విధంగా ప్రతిపక్షం కూడా వ్యవహరించకూడదు. దాన్ని బలోపేతం చేసే విధంగా ప్రయత్నం చేయాలనేది అంటే తల్లిదండ్రులైనా ఎవరైనా కోరుకుంటారు. అదే ఏ ప్రభుత్వం ఉన్నా ఎవరున్నా పిల్లలకు అంటే మీరు చెప్పినట్టుగా నేటి విద్యార్థులే రేపటి భారత పౌరులు అన్నట్టుగా వాళ్ళని తీర్చిదిద్దాల్సిన అవసరం ఉంది. వాళ్ళ మీద పెట్టుబడి అనేది ఎంత పెట్టుబడి పెడితే వాళ్ళు అంత అభివృద్ధిలోకి వస్తారు. వాళ్ళు రేపు సైంటిస్టులు కావచ్చు, డాక్టర్లు కావచ్చు, ఇంజనీర్లు కావచ్చు, పిల్లల నుంచే అది తయారయ్యే అవకాశం ఉంది. కాబట్టి ఖచ్చితంగా ఈ రాజకీయాల కంటే కూడా తగు సూచనలు, సలహాలు ఇవ్వడం మంచిది అనేది ycp కి మనం ఇచ్చే సలహా.
మరో అంశంతో మళ్ళీ కలుద్దాం. Thank you sir.